ఇప్పుడు మనం రూల్ థర్టీ సెవెన్ ఏ గురించి మాట్లాడుకుందాం. జనరల్గా మీరు ఒక పర్చేస్ చేశారు, ఆ పర్చేస్కి అగెనెస్ట్ ఇన్వాయిస్ మీ జీఎస్టీఆర్ టూ బిలో రిఫ్లెక్ట్ అయింది అనుకోండి, అప్పుడు మీరు ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ అనేది క్లెయిమ్ చేస్తారు. మీ జీఎస్టీఆర్ టూ బిలో రిఫ్లెక్ట్ అవ్వాలి అంటే ఏం చేయాలి? మీ సప్లయర్ జీఎస్టీఆర్ వన్లో డిస్క్లోజ్ చేయాలి. సో మీ సప్లయర్ జీఎస్టీఆర్ వన్ ఫైల్ చేశాడు అండ్ మీ జీఎస్టీఆర్ టూ బిలో రిఫ్లెక్ట్ అయింది అండ్ మీరు ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ అనేది క్లెయిమ్ చేశారు. కానీ మీ సప్లయర్ జీ మీ supplier GSTR three B file చేయలేదనుకోండి, then rule thirty seven A comes into picture. For example, మీరు పర్చేస్ చేశారు, మీ సప్లయర్ జీఎస్టీఆర్ వన్ ఫైల్ చేశాడు అండ్ మీ జీఎస్టీఆర్ టూ బిలో రిఫ్లెక్ట్ అయింది, మీరు ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ అనేది క్లెయిమ్ చేసుకున్నారు. కానీ మీ supplier GSTR three B file చేయలేదనుకోండి, then మీరు ఏం చేయాలి అంటే మీరు ఏదైతే ఆల్రెడీ ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ని క్లెయిమ్ చేశారో దాన్ని రివర్స్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ రూల్ థర్టీ సెవెన్ ఏలో మీ supplier GSTR three B file చేయడానికి టైం లిమిట్ ఇచ్చాడు. ఆ టైం లిమిట్ ఏంటండి? Thirty eighth September following the end of that financial year. అంటే మీరు ఏ ఇయర్లో అయితే పర్చేస్ చేశారో ఆ పర్చేస్ని ఇయర్ ఎండ్ అయిన థర్టీ ఎయిత్ సెప్టెంబర్ వరకు మీ సప్లయర్కి జీఎస్టీఆర్ త్రీ బి ఫైలింగ్కి టైం ఇచ్చారు. ఈవెన్ ఆ టైం లోపు కూడా మీ supplier GSTR three B file చేయకపోతే మీరు నెక్స్ట్ వచ్చే థర్టీ ఎయిత్ నవంబర్ లోపు మీరు ఏదైతే already input tax credit claim చేశారో దాన్ని రివర్స్ చేయాల్సి ఉంటుంది. ఇఫ్ మీరు థర్టీ ఎయిత్ నవంబర్ లోపు రివర్స్ చేయకపోతే అలాంగ్ విత్ ఇంట్రెస్ట్ మీరు ఏదైతే input tax credit claim claim చేశారో దాన్ని పే చేయాల్సి ఉంటుంది. ఓకే, అండ్ ఇక్కడ ఏదైతే మీరు ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ని రివర్స్ చేశారో ఆ రివర్స్ చేసిన ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ అనేది పర్మనెంట్ కాదండి. ఇక్కడ మీరు రివర్స్ చేయడానికి రీజన్ ఏంటి? మీ supplier GSTR three B file చేయలేదు కాబట్టి మీరు రివర్స్ చేశారు. సబ్సిక్వెంట్గా మీరు రివర్స్ చేశాక మీ supplier GSTR three B file చేశాడు అనుకోండి, then again you are eligible to reclaim the reverse input tax credit. Okay, whatever input tax credit మనం రివర్స్ చేస్తున్నామో as per rule thirty seven A, ఈ రివర్సల్ అనేది పర్మనెంట్ కాదు. You can reclaim it once me supplier GSTR three B file చేసేసారు అంటే. ఓకే, ఇక్కడ ఫైనల్గా మన నా మెసేజ్ ఏంటి అంటే మనము ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ క్లెయిమ్ చేసుకోవడానికి మన యొక్క జీఎస్టీఆర్ టూ బీలో రిఫ్లెక్ట్ అయిందా లేదో చూసుకోవడంతో పాటు మన supplier GSTR three B file చేశారా లేదా కూడా ట్రాక్ చేసుకోవడం అనేది important. Because rule thirty seven A it is mandating that supplier has to file his GSTR three B. ఈ వీడియో యూస్ఫుల్ అనుకుంటే సేవ్ చేసుకోండి అండ్ ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి వాళ్ళకి. అండ్ ఇలాంటి మోర్ ప్రాక్టికల్ జీఎస్టీ నాలెడ్జ్ కోసం stay tune to S B K Tax Classes. Thank you.